అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పోలిపాడ్యమి కార్తీక అమావాస్య మరుసటి రోజు పోలిపాడ్యమి అంటారు. ఈ రోజు నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. మార్గశిర మాసంలో మొదటి రోజు వచ్చే పాడ్యంని పోలిపాడ్యమి లేదా పోలి స్వర్గం అంటారు. ఈ రోజు ప్రవహించే నీటిలో దీపాలు విడిచి పెట్టి కార్తీక వ్రతాన్ని ముగిస్తారు. అయితే పోలి స్వర్గం రెండు వేల ఇరవై ఐదు ఈ ఏడాది నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం రోజున వచ్చింది. ఈ నేపథ్యంలో పోలిపాడ్యమి రెండు వేల ఇరవై ఐదు డేట్, తేదీ, తిథి, పూజా వద విధానం తదితర విషయాలను తెలుసుకుందాం. ఈ ఏడాది పోలిపాడ్యమి రెండు వేల ఇరవై ఐదు తిథి నవంబర్ ఇరవైవ తేదీ ఉదయం పది ముప్పై గంటల నుంచి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే నవంబర్ ఇరవై ఒకటవ తేదీ మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదు గంటల వరకు ఉంటుంది. సూర్యోదయంతో పాడ్యమి తిథి ఉన్న రోజు పో పోలిపాడ్యమి జరుపుకోవాలి. కాబట్టి నవంబర్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం రోజు పోలిపాడ్యమి జ రెండు వేల ఇరవై ఐదులో జరుపుకోవాలని పండితులు సూచిస్తున్నారు. పోలిపాడ్యమినే పోలి స్వర్గమని, పోలి బందితో స్వర్గానికి వెళ్ళిన రోజు అని కూడా అంటారు. ఈ రోజున తెల్లవారుజామునే మహిళలు నదుల్లో లేదా చెరువులలో దీపాలు వదులుతారు. దీపదానం కూడా చేస్తారు. అనంతరం శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకాలు, పూజలు చేస్తారు. కార్తీక మాసమంతా దీపాలు వెలిగించని వాళ్ళు పోలిపాడ్యమి రోజున ముప్పై వత్తులతో దీపాలను వెలిగించడం వలన శుభ ఫలితాలు కలుగుతాయని నమ్మకం. ఈ రోజున వేకువజామునే దీపాలు వదలడంతో కార్తీక మాసం పూర్తవుతుంది. కార్తీక మాసంలో శివుడిని పూజిస్తే మార్గశిర మాసంలో మాత్రం విష్ణుమూర్తిని పూజిస్తారు. అంతేకాకుండా పోలిపాడ్యమి రోజున మహిళలు, యువతులు అరటి డొప్పలో దీపాలు వెలిగించి నదుల్లో, నీటి కొలనుల్లో, చెరువుల్లో పసుపు కుంకుమలతో కలిపి వదులుతారు. నెల రోజుల పాటు కార్తీక మాస నియమాలు అనుసరించని వారు పోలి స్వర్గం రోజు దీపాలు వెలిగిస్తారు. ఈ నేపథ్యంలో ఇంతకు ఆ రోజుని పోలి స్వర్గం అని ఎందుకంటారు? ఎవరు ఆ పోలి, పోలిపాడ్యమి విశిష్టత, పోలి స్వర్గం కథ తెలుసుకుందాం. మహిళలందరూ కార్తీక మాసం చివరి రోజు అంటే కార్తీక అమావాస్య తర్వాతి రోజు మార్గశిర పాడ్యమి పోలిపాడ్యమి రోజున తెల్లవారుజామున నిద్రలేచి అందుబాటులో ఉన్న నది లేదా కాలువ, చెరువు, దిగుడు బావి వంటి వాటిలో అరటి డొప్పల్లో దీపాలు వదులుతారు. అలా అతివలంతా ముచ్చటగా అరటి డొప్పల్లో నీటి అలలపై వదిలిన ఆ దీపపు కాంతులే వారి జీవితంలో అలుముకున్న చీకట్లను పారదొల్లి కాంతిమయం చేస్తాయని, అంత్యంలో స్వర్గానికి చేర్చే వెలుగు తీరంగా మారుతాయని నమ్మకం. అరటి డొప్పల్లో పెట్టిన దీపాలు నీటి కెరటాల తాకిడికి నెమ్మది నెమ్మదిగా కాంతులు కదులుతూ ఉంటే ఆ సుందర దృశ్యాన్ని చూసేందుకు వెయ్యి కన్నులు సరిపోవంటే అతిశయోక్తి కాదు.
ఆ సుందరమైన అపూర్వ అద్భుత సోయగాన్ని చూసేందుకు దేవతలు దివి నుంచి భువికి దిగి వస్తారని, ఆ దివ్యల్ని చూసి ఆకాశంలో నక్షత్రాలే వెలవెలబోతాయంటే అతిశయోక్తి కాదు. ఈ దీపాల పర్వాన్ని పోలిని స్వర్గానికి పంపించడం అంటారు. అలా చేసిన తర్వాత మూడు సార్లు నీటిని చేతులతో ముందుకు తోస్తూ నమస్కరించుకొని ఆ తర్వాత పోలి స్వర్గం కథను విని అక్షింతలను వేసుకోవాలని ఆధ్యాత్మికవేత్తలు అంటున్నారు. ఇందుకు సంబంధించిన ఒక కథ కూడా ప్రచారంలో ఉంది. పోలి స్వర్గం నిష్కలమైన భక్తికి నిదర్శనం. ఆచరించాల్సిన నియమాలు సక్రమంగా ఆచరిస్తే జరగాల్సిన మంచిని ఎవరు ఆపలేరన్నదే ఈ కథలో అంతర్యం. పూర్వం ఓ గ్రామంలో ఉమ్మడి కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. వారిలో చిన్న కోడలే పోలి. ఆమెకు దైవభక్తి ఎక్కువే. కానీ ఆ దైవభక్తియే శాపంగా మారి అత్తగారి ఆగ్రహానికి కారణమైంది. చిన్న కోడలు భక్తి చూసి ఓర్వలేని అత్త తనకన్నా భక్తురాలు ఉండకూడదని భావించింది. అందుకే పోలిని ఏ పూజలు, నోములు, వ్రతాలు చేయనిచ్చేది కాదు. తనను అనుసరించే మిగిలిన కోడళ్లతో అన్నీ చేయించేది. కార్తీక మాసం రానే వచ్చింది. నెల రోజులు ఇంటి పనులన్నీ చిన్న కోడలికి అప్పగించి మిగిలిన కోడళ్లను తీసుకుని నది తీరానికి వెళ్ళి స్నానమాచరించి దీపాలు వెలిగించి వచ్చేది. అత్తగారు అసలు నిరాశ చెందని పోలి ఇంటి దగ్గరే పెరట్లో ఉన్న పత్తి నుంచి వత్తి చేసుకొని వెన్నెను రాసి దీపం వెలిగించేది. నదికి వెళ్ళని వాళ్ళకు తిరిగి వచ్చేసరికి ఆ దీపం కనిపించకుండా బుట్టబోర్లించేది. ఇలా కార్తీక మాసం మొత్తం నెల రోజులు దీపం వెలిగించింది. కార్తీక అమావాస్య తర్వాత పాడ్యమి రోజు కూడా ఎప్పటిలా ఇంట్లో పనులు పూర్తి చేసుకొని దీపం పెట్టింది. ఎన్ని అడ్డంకులు ఎదురైనా భక్తి తప్పని పోలిని చూసి దేవదూతలు దిగివచ్చారు. ఆమెను ప్రాణాలతోనే స్వర్గానికి తీసుకెళ్లేందుకు సిద్ధమయ్యారు. నదికి వెళ్ళి వచ్చిన అత్తగారు తోడి కోడళ్ళు పుష్పక విమానాన్ని చూసి ఆశ్చర్యపోయారు. తమ భక్తికి మెచ్చి అది వచ్చిందనుకున్నారు. కానీ దేవదూతలు పోలిని తీసుకెళ్లేందుకు సిద్ధమయ్యారు. తాము కూడా వెళ్ళాలన్న పట్టుదలతో పోలి కాళ్ళు పట్టుకొని వేలాడారు. అయినప్పటికీ ఎలాంటి ఫలితం లేకపోయింది. స్వర్గానికి వచ్చేంత కల్మషం లేని భక్తి పోలికి మాత్రమే ఉందని చెప్పారు దేవదూతలు. పుష్పక విమానాన్ని పట్టుకు వేలాడుతున్న వారిని తోసివేశారంట. కార్తీక మాసం అమావాస్య మర్నాడు వచ్చే పాడ్యమి రోజు దీపం వెలిగించి ఈ కథ చెప్పుకుంటే ఆమెలా స్వర్గానికి చేరుకుంటారని భక్తుల విశ్వాసం. అప్పటి నుంచి మహిళలంతా పోలిని తలుచుకుంటూ కార్తీక అమావాస్య మరుసటి రోజు తెల్లవారుజామున అరటి డొప్పల్లో వత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. కార్తీక మాసంలో ఒక్కరోజు కూడా దీపాన్ని వెలిగించకపోయినా కనీసం పోలిపాడ్యమి రోజు ముప్పై వత్తులను వెలిగించి నీటిలో వదిలితే కార్తీక మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం కదులు కలుగుతుందని కార్తీక పురాణం చెబుతుంది. దీన్ని బట్టి మనం గ్రహించాల్సింది ఏమిటంటే, దుర్బుద్ధి వీడి నిష్కలమైన మనసుతో ఏ పని చేసినా దానిని పరమాత్మ స్వీకరిస్తాడని తెలుసుకోవాలి. ఇలా చేస్తే నెల రోజులు దీపారాధన చేసిన ఫలితం దక్కుతుందంటారు. అలాగే పోలిపాడ్యమి రోజు నిష్ఠతో దీపారాధన చేసి పోలీస్ వర్గం కథను శ్రద్ధగా వింటే శుభ ఫలితాలు కలుగుతాయట. ఈ ఒక్కరోజు పూజతో కార్తీక మాసం మొత్తం దీపారాధన చేసిన అంత పుణ్యం సిద్ధిస్తుందని విశ్వాసం. స్వర్గ ప్రాప్తి మార్గం సుగమం అవుతుందని, మానసిక శాంతి, ఆధ్యాత్మిక అభివృద్ధి కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.